కవి కోకిల, నవయుగ కవి చక్రవర్తి తన సాహిత్యంతో తెలుగు ప్రజలను చైతన్యపరిచిన మహనీయుడు గుర్రం జాషువా గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి ఈరోజు గుంటూరులో ఘనంగా నిర్వహించుకున్నాం. గుంటూరు నడిబొడ్డునున్న గుర్రం జాషువా గారి విగ్రహానికి పెద్దలు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు, శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు, Jana chaitanya vedika రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న లక్ష్మణ్ రెడ్డి అనే నేను, అనేక దళిత సంఘాలు, ప్రజా సంఘాల నేతలు వారి విగ్రహానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించాం. ఈ సందర్భంగా వారు రచించిన ఒక చిన్న గేయాన్ని మీ ముందుంచుతాను. అది నేడున్న రాజకీయ సామాజిక పరిస్థితులకి దర్పణం పడుతుంది. గుణం లేనివాడు పాలకుడు కులం గొడుగు పడతాడు. మానవత్వం లేని పాలకుడు మతాలు రెచ్చగొడతాడు. పనితనం లేని పాలకుడు ప్రాంతాల మధ్య చిచ్చు పెడతాడు. ఇది నేడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితి. దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి కనపడుతుంది. దాదాపు ఐదారు దశాబ్దాలకు ముందే గుర్రం జాషువా ఈ వాస్తవాల్ని ప్రజల ముందు ఉంచారు. ఈరోజు వాట్సాప్లో గుర్రం జాషువా గురించి ఒక మంచి కవిత, నాకు నచ్చిన కవిత వచ్చింది. దాన్ని మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. నేడు గబ్బిలం కావ్య రచయిత కవి కోకిల జయంతి. తన తండ్రి యాదవ, తల్లి మాదిగ క్రిస్టియన్ అయినా గుర్రం జాషువా మాదిగ క్రిస్టియన్గానే ప్రకటించుకొని మాతృస్వామ్యాన్ని, దళితత్వాన్ని తన ప్రతీకగా నిలుపుకున్నవాడు. బాల్యంలో ఎదుర్కొన్న వివక్షతలకు గాయపడినా ఆత్మస్థైర్యంతో నిలబడాలని నిర్ణయించుకున్నవారు. శృంగార కథానాయకి అంగాంగాల వర్ణనల ప్రబంధ తరహా కవిత్వానికి పరిమితమైన పద్య కవిత్వం మానవీయతను అద్దే విధంగా బతికించాడు గుర్రం జాషువా గారు. ఛందోబద్ధ పద్య శృంఖలాలను ఛేదించడమే గాక దానిని కకావికలు చేసి వచన కవితా సముద్రంలో పద్య కవితను ముంచివేసిన మహాకవి శ్రీశ్రీ నుండి మానవీయత కరుణరసంతో నింపి పద్య రచనను కాపాడిన మహనీయుడు గుర్రం జాషువా గారు. బుద్ధుడిని, క్రీస్తుని, గాంధీజీని తన ఆదర్శ ప్రతీకలుగా భావించి కరుణరసాన్ని కురిపించినాడు గుర్రం జాషువా గారు.
గాంధీజీ తన ప్రతీకగా తీసుకున్నప్పటికీ వర్ణాశ్రమ ధర్మాలను, వాటి అమానుషాలను తునాతునకలుగా ఖండించడానికి తన కళాన్ని కత్తిగా చేసుకున్నవాడు గుర్రం జాషువా. తెలుగు నేలలో కరుణ రసంలో కవిత్వ రచనకు మరో పేరైన కరుణశ్రీ గారిపై విశేష ప్రభావం చూపిన వ్యక్తి గుర్రం జాషువా గారు. దళిత నిమ్న వర్గాల జీవితం కోసం పరితపించి కరుణ రసంలో వారి జీవితాలను శక్తివంతంగా కవి కవిత్వీకరించిన మహనీయుడు గుర్రం జాషువా. ఆకాశ మార్గానం విహరించే పద్య కవిత్వాన్ని భూమార్గం పట్టించడమే గాక ఆ భూమార్గం పట్టిన పద్యాన్ని దళిత మార్గం వైపు పట్టించిన వాడు గుర్రం జాషువా. ఫిరదౌసి, క్రీస్తు, బుద్ధుడు, గాంధీ, తాజ్మహల్ పద్యాలలో విశిష్టమైన పద్ధతిలో వస్తువును ఆవిష్కరించినారు. హరిశ్చంద్ర స్టేజీ పద్య నాటకంలో ఇచ్చోటనే పద్యం ఎన్నో ఏండ్లు గతించి ఎన్నో ఏండ్లు గతించే పద్యాలను చూసే ప్రేక్షకులను కన్నీరుతో నింపివేసినాడు. కవులకు కుటుంబాలు, బాంధవ్యాలు, అనుబంధాలు ఏమి పట్టవు అను నానుడిని తిరగరాసి కుటుంబ బాంధవ్యాలలో గొప్ప సాంప్రదాయాన్ని నెలకొల్పినవాడు గుర్రం జాషువా గారు. మానవీయతలో, ధిక్కారత్వంలోనూ, కరుణరసంలోనూ, కుటుంబ సంబంధాల్లోనూ ఆదర్శనీయ పోతన మహాకవి వారసుడని ప్రకటించుకున్నాడు. తన కవిత్వం విని బలి అని రైలు ప్రయాణికులు తన కులం తెలుసుకొని దూరంగా వెళ్ళి అవమానించినందుకు కుమిలిపోయినాడు. ఆ అన్యాయాన్ని ఎలుగెత్తి ప్రపంచానికి చాటినాడు. గాంధీ అనుచరుడైన నాస్తిక ఉద్యమ నేత గోరా కొడుకు లవణముకు తన కుమార్తె హేమలతని ఇచ్చి కులాంతర వివాహం జరిపినాడు. ఆ అనంతరం నాస్తిక ఉద్యమంలోనూ సాంఘిక దురాచార వ్యతిరేక ఉద్యమంలోనూ గొంతు కలిపినాడు. నాస్తిక యోధుడు, పలాయనవాద తిరోగమనవాద సాహిత్య కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ ఢీకొని నవయుగ కవి చక్రవర్తిగా పేరొందినాడు. బ్రాహ్మణవాద పండితులకే పరిమితమైన గౌరవ గండ పెండేరాన్ని తాను గురుతుల్యులుగా భావించే తిరుపతి వెంకట కవుల సమక్షంలో పొందినాడు. అంబేద్కర్ మహనీయుడితో కలిసి పోరాటంలో పాల్గొనకపోయినా వారి భావనలతో, ఆలోచనలతో కవిత్వాన్ని రాసి ప్రజలకు అందించారు. తనకు కులం, మతం, జాతి, ప్రాంతం, దేశాల హద్దులు లేవని, తాను విశ్వనరుణ్ణని ప్రకటించుకున్న మహ మహనీయుడు గుర్రం జాషువా. గబ్బిలాన్ని దళిత ప్రతీకగా తీసుకొని కవిత్వంలో ప్రకంపనల్ని పుట్టించిన మహనీయుడు గుర్రం జాషువా. దళిత కవితా మార్గాన్ని నిర్దేశించిన మహనీయుడు, మహాకవి, నవయుగ కవి చక్రవర్తి, కవి కోకిల, కవి సార్వభౌమ, కళాప్రపూర్ణ, కవి విశారద, మధుర కవి, శ్రీనాథ కవి దిగ్గజ, కవి సింహం, ఇట్లా అనేక బిరుదుల్ని పొంద పొందారు. తన చివరి రోజుల్లో శాసనమండలి సభ్యులుగా కూడా కొనసాగారు. వారు గుంటూరు నగరంలో తన చివరి జీవితం గుంటూరు నగరంలోనే కొనసాగి పరమపదించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి జాషువా గారు అంటే చాలా గౌరవం. అనేక సందర్భాల్లో ఆయన కూడా ప్రత్యక్షంగా కార్యక్రమాల్లో పాల్గొని జాషువా గారికి ఆయన కవిత్వాన్ని నివాళులర్పించడం జరిగింది. మరి ఆ జాషువా గారి ఆ కళాక్షేత్రాన్ని, ఆయన సమాధిని, ఆయన ఇంటిని పునరుద్ధరించి రాష్ట్ర ప్రజలకి ఒక ఒక గౌరవాన్ని, జాషువా గారి గౌరవాన్ని తేవాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి మరొక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి జాషువా గారి మీద గౌరవం, ఆయనకి చాలా అపారమైన గౌరవం ఉంది. ఆయన జాషువా గారు పుట్టినటువంటి గుంటూరు జిల్లాకి లేకపోతే పల్నాడు జిల్లాకి, రెండు జిల్లాలు ఏదో ఒక దానికి జాషువా పల్నాడు జిల్లాగా కానీ జాషువా గుంటూరు జిల్లాగా కానీ నామకరణం చేస్తే చాలా గౌరవంగా ఉంటుంది. తెలుగు పద్యానికి తెలుగు పద్యానికి తెలుగు భాషకి పట్టాభిషేకం చేసినట్టుగా ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఆంధ్రజాతి ఉన్నంతకాలం గుర్రం జాషువా పద్యాలు, గుర్రం జాషువా కవిత్వం ప్రజలు మర్చిపోలేరు. అలాంటి మహనీయునికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సముచిత గౌరవం ఇవ్వాలని గుంటూరు నగరంలో నడిబొడ్డున మహిళా కళాశాలలో ప్రారంభమైన ఆ గుర్రం జాషువా ఫంక్షన్ హాలు పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా పల్నాడు జిల్లాగా నామకరణం చేయాలని, అమరావతి రాజధాని పట్టణంలో వారి వారి పేరుతో ఒక మంచి మ్యూజియం కానీ, ఒక మంచి అందరూ గుర్తించే విధంగా ఒక గొప్ప కట్టడాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను. వారి సమాధిని అభివృద్ధి చేయాలని, వారి పాత ఇంటిని పునరుద్ధరించి ఆ ఇంటిని ప్రభుత్వం స్వాధీనపరుచుకుని అది ఒక ప్రజలందరికీ ఒక ఆరాధ్య ఇంటిగా మార్చడానికి కృషి చేయాలని చెప్పని కోరుతున్నాను.